Audio Jungle.
ఎవరైనా ఇళ్లు కట్టుకునే పరిస్థితులు లేకపోతే ప్రభుత్వమే వాళ్ళ ఇండ్లు కట్టి వాళ్ళకి అప్పి చెప్పే బాధ్యత కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఇప్పుడే చూశాను, ఒక ఊర్లో అయితే రేకులు ఎగిరిపోయినాయి, మట్టి ఇళ్ళు కూలిపోయినాయి, మట్టి గోడలు కూలిపోయినాయి. అలాంటి సంఘటనలు ఉన్నప్పుడు మళ్ళీ వాళ్ళకు శాశ్వత గృహాన్ని కడితే, మంచి ఇల్లు కట్టిస్తే బ్రహ్మాండంగా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. ఎవరైనా షీట్లు ఎగిరిపోయి ఉంటే ఆ షీట్ల కోసం టార్బాలిన్ పట్టలు తీసుకొచ్చాం. ఇంకో పక్క జింక్ షీట్లు కూడా తీసుకొచ్చి 10 షీట్ల వరకు ఉచితంగా ఇవ్వడానికి ఏమాత్రం లెక్క పెట్టుకోకుండా ఎన్ని కావాలని నేను ఇచ్చే పరిస్థితి మనం తీసుకొచ్చామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ తాత్కాలికంగా మనం చేసినప్పుడు పునరావాస కార్యక్రమాలు ఉన్నాయి, అగ్రికల్చర్ ఉంది. మొట్టమొదటిసారిగా ఈ జిల్లాలో వరి ఇంతేసింది ఎప్పుడూ లేదు తమ్ముళ్ళు. చరిత్రలో మొట్టమొదటిసారిగా బ్రహ్మాండంగా వరి పంట వేసాం. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా తర్వాత ఎక్కువ వరి పండించే జిల్లా మన శ్రీకాకుళం కావడం గర్వకారణం. ఈసారి ఈ యొక్క తుఫాన్లో వరి దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. దీనికోసం ఒక హెక్టారుకి 20,000 రూపాయలు ఇవ్వాలని ఒక నిర్ణయం చేశాం. ఇన్సూరెన్స్ కూడా పెట్టాం. ఇంకో పక్క ఎవరైతే టెనెంట్స్ ఉన్నారో అలాంటి కౌలుదారులకి న్యాయం చేయాలని కూడా ఆలోచిస్తున్నాం. ఇంకో పక్క హార్టికల్చర్ ఉంది. ఇంత మునిపే మిత్రులు చెప్పారు ఉద్యానం గురించి. ఈ ఉద్యాన ప్రాంతం ఉద్యానవనం, అందుకనే ఉద్యానంగా మారింది. కళా విహీనం అయిపోయింది. నేను ఒకటే హామీ ఇస్తున్నా, మీరు కూడా సహకరించాలి. మళ్ళీ ఈ ఉద్యానాన్ని బ్రహ్మాండమైన హార్టికల్చర్ పంటలు వేసి బ్రహ్మాండమైన హబ్గా తయారు చేసే బాధ్యత, ఇంకా బాగా చేసే బాధ్యత మనం తీసుకుంటున్నాం. అందుకే ఒక ప్యాకేజ్ ఇచ్చాను, 2-3 సార్లు ఆలోచించి మార్చాను. 1,500 రూపాయలు కొబ్బరి చెట్టుకిచ్చాం. ఒక హెక్టారుకి 30,000 రూపాయలు జీడి మామిడికి ఇచ్చాం. మామిడికి 30,000 రూపాయలు ఇచ్చాం. ఇంకో పక్కన మీరు ఒకసారి చూస్తే ఇవన్నీ కట్ చేయాలి, ఇవన్నీ తీయలేమని చెప్పి బాధపడతా ఉంటే దీనికోసం ఒక్కొక్క చెట్టు తీయడానికి 300 రూపాయలు ఇచ్చి ఈ రంపాలు కానీ ఇవన్నీ ఉచితంగా ఇచ్చి రైతులే క్లీన్ చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఏ పొలంలో ఉంటే వాళ్లే చేసుకుంటారు. నరేగా కింద డబ్బులు ఇచ్చేస్తాం, చెట్టుకు 300 ఇస్తాం, రంపాలు ఇస్తాం, వాళ్ళు కట్ చేసుకోవచ్చు, ఆ డబ్బులు మిగలబెట్టుకోవచ్చు, లేకపోతే వాళ్ళు కూలి మనుషులు పెట్టుకొని చేసుకున్నా క్లియర్ చేసుకునే బాధ్యత వాళ్ళకే ఇస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన మళ్ళీ చెట్లు పెట్టడానికి 40,000 రూపాయలు ఒక హెక్టార్కి ఇచ్చి 3 సంవత్సరాల్లో డబ్బులు కూడా ఇస్తున్నాం. చిన్నకారు రైతులు, సన్నకారు రైతులు, పెద్ద రైతులు కూడా ఈ వసతి ఏర్పాటు చేస్తున్నా. ఇంకో పక్కన ఎవరైనా బోర్లు వేసుకోవాలంటే ఒకటి రెండు కాదు, ఎన్ని వేల బోర్లైనా ఈ ప్రాంతంలో వేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. బోర్లు వేపిస్తా, కరెంటు కూడా ఇప్పిస్తాం. ఇంకొక పక్క పశువులకి, చనిపోయిన పశువులకి 30,000 ఇస్తున్నాం. పెద్ద పశువులైతే కొన్ని మరీ డీఫంక్ట్ అయిపోయి అక్కడుండి ఈ కప్పు పడినప్పుడు కానీ ఇంకో పడినప్పుడు కానీ నడుము విరిగిపోయి కొంచెం ఇబ్బంది ఉంటే వాటికి కూడా డీఫంక్ట్ కింద చేసి 30,000 రూపాయలు ఇస్తున్నాం. ఇంకో పక్కన అక్వాకల్చర్ కూడా హెక్టార్కి 30,000 రూపాయలు ఫస్ట్ టైం ఇస్తున్నాం. మత్స్యకారుల కోసం మీరు చూస్తే పడవలు పోతే 1 లక్ష రూపాయలు, నెట్ అయితే 10,000 రూపాయలు ఇస్తున్నాం. మళ్ళీ కొత్తవి కొనుక్కోవాలంటే ఎంతైనా దాంట్లో 50% సబ్సిడీ ఇచ్చి మళ్ళీ కొనిస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. టాడీ టేపర్స్ ఉన్నారు. ఎవరైతే గీత కార్మికులకి ఈత చెట్టు కానీ తాటి చెట్టు కానీ పోతే దానికి కూడా 800 రూపాయలు చొప్పున నష్టపరిహారం ఇచ్చి అతను కూడా మళ్ళా చెట్లు పెంచుకోవడానికి అవకాశం కల్పిస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంకో పక్కన ఈ కార్యక్రమాలు ఒక పక్క చేస్తున్నాయి. పంచాయతీరాజ్ రోడ్లన్నీ స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం, R&B రోడ్లన్నీ రిపేర్లు చేస్తున్నాం, ఇరిగేషన్లో అన్ని బ్రీచెస్ అన్ని క్లోజ్ చేస్తున్నాం. ఇంకో పక్క జీడి మామిడి ఇండస్ట్రీ దెబ్బతినింది, రైస్ మిల్స్ దెబ్బతిన్నాయి, సాల్ట్లు పొలాలు దెబ్బతిన్నాయి, పౌల్ట్రీ ఫార్మర్స్ కొంతమంది దెబ్బతిన్నారంటే అవన్నీ కూడా ఎస్టిమేట్ చేయమన్నాం. అవి కూడా ఎన్యూమరేట్ చేసి వాళ్ళని కూడా ఆదుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంకో పక్క టెలికాం దెబ్బతింటే ఈరోజు మీరు చూస్తే 91% టెలిఫోన్స్ అన్నీ వచ్చేసాయి. వచ్చాయా లేదా?
91% వచ్చింది. రేపటికో ఎల్లుండికో 100% వచ్చేస్తుంది. ఇచ్చాపురం పలాసలో నేనున్నా, నారాయణ గారికి ఆదేశాలు ఇచ్చాను. పలాస విశాఖపట్నం ఎట్లా అభివృద్ధి చేశామో ఆ స్థాయిలో ఈ పలాస టౌన్ని అభివృద్ధి చేయమని చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాను. ఇచ్చాపురం మున్సిపాలిటీ కూడా అదే ఆదేశాలు ఇచ్చాను. ఈ రెండు తయారు చేసిన తర్వాత రేపు ఉదయం ఇక్కడనే విజయదశమి, మనం ఇక్కడ సంబరాలు దశమి సంబరాలు ఇక్కడనే పండుగ చేసుకుంటున్నాం, విజయదశమి పండుగ. ఎందుకు ఇక్కడే చేస్తున్నానంటే ఈరోజు తిత్లీ తుఫాను దాని పనే చేసింది, మన పని మనం చేస్తున్నాం. కడాన తిత్లీ తుఫాను కూడా సిగ్గుపడే విధంగా నేను చేస్తే వీళ్ళు ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి అయ్యారని అసూయ పడే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉదుహు తుఫాను వచ్చింది, విశాఖపట్నాన్ని అతలాకుతలం చేసింది. అందరూ అనుకున్నారు ఇంకా లాభం లేదనుకున్నారు. నేను ఒకే మాట చెప్పాను, విశాఖపట్నంలో ఉండే మీరు ఉక్కు సంకల్పంతో ముందుకెళ్ళండి, నేనుండి నడిపిస్తాను, నన్ను నమ్మమని చెప్తే ప్రతి ఒక్కరూ బ్రహ్మాండంగా ముందుకు పోయారు. దీపావళి వచ్చింది. ఆ సందర్భంలో నేను ఒకే పిలిపిచ్చాను, దీపావళి వచ్చింది, దీపావళి చేయండి, టపాకాయలు కాల్చొద్దండి, అవి కాలిస్తే ఫైర్ యాక్సిడెంట్ అవుతుందంటే ఒక్కరు కూడా ఒక్క టపాకాయ కాల్చలేదంటే అది వారు నా మీద చూపించిన అభిమానం, నమ్మకం. ఇక్కడ కూడా అందుకే చెప్తున్నాను, తిత్లీ తుఫానా పనిచేసింది. విజయదశమి రోజున, రేపు విజయదశమి రోజున ఏమనుకుంటే అది జరుగుతుంది. విజయానికి సంకేతం విజయదశమి. అందుకే రేపు ఉదయం ఇక్కడనే మీటింగ్ పెట్టి నేను ఒక కొత్త ఆర్గనైజేషన్ కూడా శ్రీకారం చుడుతున్నా, తూర్పు అనే ఒక పేరు పెట్టి తిత్లీ ఉద్యానం రీఆర్గనైజేషన్ ప్రోగ్రామ్, రీహాబిలిటేషన్ ప్రోగ్రామ్ యూనిట్ కింద ఒక ఆర్గనైజేషన్ పెడుతున్నాను. ఎవరైనా దేశంలో డబ్బులు ఇవ్వాలంటే సీఎం రిలీఫ్లో ఇది సబ్ హెడ్డింగ్ పెట్టి అందులో ఈ డబ్బులన్నీ వేస్తాం. ఎవరైనా విలేజ్లు అడాప్ట్ చేసుకుంటే చేసుకోమంటాం. ప్రభుత్వం ఇచ్చే డబ్బులు అవసరమైతే మ్యాచింగ్ గ్రాంట్ కూడా ఇచ్చి ప్రతి ఒక్క గ్రామాన్ని అభివృద్ధి చేయడం కోసం ప్రజల భాగస్వామ్యాన్ని కోరుతున్నాను. దేశంలో ఉండే కార్పొరేట్ సెక్టర్ కానీ, ఎన్జిఓలు కానీ, ప్రజలు కానీ అందరూ సహకరించి తిత్లీ చేసినటువంటి బీభత్సాన్ని మానవులుగా ఉండే మనం మానవత్వంతో అధిగమించడానికి సాటి మానవుడికి అండగా ఉండాల్సిన అవసరం మనందరిపైన ఉంది. దానికోసమే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. తూర్పు విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్కు తూర్పునుంటుంది. మొదట్లో మీరే ఉంటారు. అలాంటిది మన స్టేట్ కూడా సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్. ఇది సూర్యుడు ఉదయించే రాష్ట్రం. సూర్యుడు ఉదయించే రాష్ట్రానికి తూర్పు నుండేది ఈ శ్రీకాకుళం జిల్లా అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకనే ఈ పేరు కూడా తూర్పు అనే పేరు పెట్టి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. ఇప్పుడుండే కార్యకర్తలు ఒకటే నేను మిమ్మల్ని కోరుతున్నా, అందరికీ సెల్ ఫోన్లు ఇచ్చాం తమ్ముళ్ళు, మీకు అందరికీ టెక్నాలజీ బాగా నేర్పించాం. రేపు మీరు చూస్తే అధికార యంత్రాంగానికి అంతా అప్రమత్తం చేశాను. 2 రోజుల్లో రేపు కానీ ఎల్లుండికి ఎన్యూమరేషన్ అన్నీ అయిపోతాయి. ఇండ్లు కానీ, పొలాలు కానీ, హార్టికల్చర్ కానీ, ఫిషర్మెన్ కానీ, ఇంకోటి కానీ అన్నీ అయిపోతాయి. అదే సమయంలో నేను ప్రజలకు ఒక పిలిపిచ్చాను. ఎక్కడన్నా అధికారులు సరిగా ఎన్యూమరేషన్ చేయకపోతే మీరు నేరుగా కూడా ఆ ఫోటో పంపించమని అడిగాను. అన్ని మీటింగుల్లో చెప్తున్నాను మిమ్మల్ని అందరినీ, మీకు అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయి, ఉన్నాయా లేదా తమ్ముళ్ళు కార్యకర్తలందరికీ? పార్టీ కూడా ఇచ్చాం, ఉన్నాయా లేదా చేలుపైకి ఉన్నాయని వాళ్ళు? మీరంతా గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళాలి. అందులో ఏదైతే పీపుల్స్ మన ఫస్ట్ హబ్.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.